Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పచ్చి కంది గింజలతో ఒక సరికొత్త రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. హెల్దీ అండ్ రిచ్ ప్రోటీన్స్ కలిగి ఉన్న ఈ పచ్చి కంది గింజలతో ఈ విధంగా ఒకసారి చేసుకున్నారంటే వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా the best combination అండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. సో ఈ కంది గింజలతో రుచికరమైన కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తామండి. ముందుగా కందికాయల్ని తీసుకొని ఈ విధంగా గింజల్ని మాత్రమే ఒలుచుకొని కుక్కర్ని పెట్టుకొని కుక్కర్లో ఈ కంది గింజల్ని వేసుకొని జస్ట్ మునిగే వరకు మాత్రమే వాటర్ని పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్క 2 విజిల్స్ పెట్టేసుకుందాం. పచ్చి కంది గింజలు కాబట్టి మనకి ఎక్కువ విజిల్స్ ఏం అవసరం లేదు, ఈజీగానే బాయిల్ అయిపోతుంది. ఈవెన్ నార్మల్గా అయినా బాయిల్ చేసుకోవచ్చండి, కుక్కర్లోనే అవసరం లేదు. తొందరగా వంట పూర్తయిపోవాలి కాబట్టి కుక్కర్లో పెడుతున్నాను. ఒక 2 విజిల్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు విజిల్స్ వచ్చే లోపల ఈ కందిగింజల కర్రీ కోసం కావాల్సిన పొడిని తయారు చేసుకుందాం. మనకి ఈ పొడి అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఈ పొడి వేసుకుంటేనే మనకి కర్రీ అనేది చాలా రుచిగా వస్తుంది. పల్లీలు ఉంది కదండి, ఈ పల్లీలను ఒక పిడికి నిండా ప్యాన్లోకి వేసుకొని కొద్దిసేపు వేయించుకొని తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మిర్చి పౌడర్ని వేసుకొని కొద్దిగా సాల్ట్, అంతే అండి ఇంగ్రీడియంట్స్, ఇంకేం అవసరం లేదు. కావాలంటే ఇదే ప్లేస్లో కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసుకొని చేసుకోవచ్చండి. సో నేనైతే ఎండు కొబ్బరి ఏమి వేయడం లేదు, సింపుల్గా పల్లి పౌడర్ని వేసుకుందాం అనుకుంటున్నాను. సో కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకోండి. కందిగింజలు ఉడికిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకపోతే ఇంకొద్దిసేపు ఉడకపెట్టుకోండి. మ్యాక్సిమం 2 విజిల్స్కే ఉడికిపోతుంది. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా 4 పచ్చిమిర్చిని, అదేవిధంగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఇదే టైంలో వేయించుకుందాం. ఈజీగా వేగిపోతుంది ఆనియన్స్. ఇదే టైంలో పసుపు సాల్ట్ వేసుకున్నామంటే. ఇప్పుడు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఈ ఆనియన్స్ని ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. చాలా రుచిగా వస్తుంది కర్రీ ఈ విధంగా వేసుకోవడం వల్ల. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకోవచ్చండి. కానీ ఫ్రెష్గా దంచుకున్న గార్లిక్ని వేసుకున్నామంటే చాలా రుచిగా వస్తుంది కాబట్టి నేను 4-5 వెల్లుల్లి రెబ్బలను అలా దంచి వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 చిన్న సైజు టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కూడా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని అదేవిధంగా ఒక పావు స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుందాం. ఇంకేం మసాలా అవసరం లేదండి, అంతే అండి. ఇంత మాత్రం మసాలా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న కందిగింజల్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
మిర్చి పౌడరు, ఆనియన్, టమాటా, సాల్ట్ మొత్తం ఈ కంది గింజలకి బాగా మిక్స్ అయ్యేలాగా ఒక 1 మినిట్ సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకున్నామంటే మనకు ఈ మసాలా మొత్తం కంది గింజలకి పట్టి బాగా రుచికరంగా వస్తుందండి కర్రీ అనేది. ఒక 2 మినిట్స్ మూతను పెట్టేస్తాం. మూతను పెట్టేసి తర్వాత 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా వాటర్ని వేసుకున్నాం. కంది గింజలు ఉడకపెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అది సైడ్కి వేసేసేయండి. ఎందుకంటే ఆ వాటర్ కొద్ది వగురుగా వస్తుంది ఆ వాటర్ వేసుకోవడం వల్ల కర్రీ అనేది. సో ఫ్రెష్గా మళ్ళీ ఒక వాటర్ వేసుకున్నామంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుందండి. ఫ్రెష్గా ఉండే వాటర్ని ఒక గ్లాస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, సాల్ట్ సరిపోకపోతే ఇదే టైంలో సాల్ట్ని కూడా వేసుకొని మిక్స్ చేసేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కర్రీ అనేది, చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారండి. పప్పుల కూర అంటూ తింటూ ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేస్తారంటే మీ ఇంట్లో వాళ్ళు బాగా ఫ్యాన్స్ అయిపోతారండి ఈ కర్రీకి, అంత రుచిగా ఉంటుంది. చూడండి, కంది గింజలు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి జస్ట్ పోపును పెట్టుకొని ఈ విధంగా జస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఎండింగ్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మనం ముందుగా దంచి సైడ్కి పెట్టుకున్నాం కదా పల్లి పౌడరు, ఆ పల్లి పౌడర్ని ఇప్పుడు ఇందులోకి వేసుకొని ఇంకో 1 మినిట్ సిమ్లో పెట్టేసినామంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసేసుకుందాం, అంతే అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా ఉంది, చాలా వెరైటీగా ఉంది కదా కర్రీ అనేది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మేము మ్యాక్సిమం కర్రీస్ ఈ టైప్ ఆఫ్ కర్రీసే చేస్తుంటాము. కాదంటే ఒక్కొక్కసారి ఎండు కొబ్బరి కూడా వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పల్లీలు గ్రైండ్ చేసేటప్పుడు ఎండు కొబ్బరి వేసేసినారంటే సరిపోతుందండి, అంతే అండి. ఎస్పెషల్లీ చపాతీకి అయితే రోటీకి అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ విధంగా ఒకసారి ఈవెన్ అలసందులతో అయినా అనపగింజలతో అయినా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎస్పెషల్లీ కందిగింజలతో చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.